Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ మనం చూసుకుంటే 48,589 దగ్గర మార్కెట్ అయితే 135 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి మార్కెట్ క్లోజ్ అయింది. యాక్చువల్లీ మనం మార్కెట్లో రికవరీ వద్దని చెప్పాను, కానీ మార్కెట్లో ఎటువంటి రికవరీ అనేది కనిపించలేదన్నమాట. మార్కెట్ అయితే స్ట్రైట్గా కన్సల్టేషన్ జోన్లోనే మార్కెట్ అయితే ఉంది. సో దీన్ని బట్టి మనకు మార్కెట్లో అబ్జర్వ్ అయింది ఏంటంటే మార్కెట్లో ఒక హ్యూజ్ గ్యాప్ అప్ అయితే తప్ప మార్కెట్లో అయితే ఒక మొమెంటం అయితే కనిపించదు, అంటే బయింగ్ సైడు. సో నాకైతే ఈరోజు అయితే నేను ఎలా ట్రేడ్ తీసుకున్నా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ మార్కెట్ హ్యూజ్గా గ్యాప్ డౌన్ ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఫ్లాట్గా ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయిందనమాట. సో ఫాలో అయిన తర్వాత నెక్స్ట్ 15 మినిట్స్ స్కాన్ కూడా నేను కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేశాను. సో నెక్స్ట్ 15 మినిట్స్ స్కాన్లో కొంచెం రివర్సల్ వచ్చింది. అందుకే నేను ఇంకా ఎటు రిస్క్ తీసుకోలేదన్నమాట. మళ్ళీ ఇక్కడ నుంచి నేను కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు, కానీ రిస్క్ తీసుకోలేదు. ఎందుకంటే మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అనే అవ్వచ్చు అనే ఛాన్సెస్తో నేను ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదన్నమాట. సో చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే సో ఈ క్యాండిల్ దగ్గర కొంచెం మొమెంటం అనిపించింది, కానీ కొంచెం రిస్క్లా అనిపించింది అనమాట. సో ఎందుకు అంటే ఇక్కడ మనకు స్ట్రాంగ్గా ఒక జోన్ ఉంది, రెసిస్టెన్స్ జోన్. ఈ జోన్ బ్రేక్ అవ్వదు, మాక్సిమం రిజెక్షన్ ఇచ్చి కిందకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ నేను ఎటువంటి రిస్క్ ట్రేడ్ అనేది తీసుకోలేదు. సో అదేవిధంగా మార్కెట్ కనుక మీరు చూస్తే ఈ జోన్లో నుంచే మార్కెట్ అనేది ఒక రిజెక్షన్ ఇచ్చింది, మార్కెట్ అయితే ఒక ఫాల్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ ఒక స్మాల్ రికవరీ, దాని తర్వాత మళ్ళీ ఫాల్. సో నేను ఎటువంటి ఎంట్రీ అనేది ఈరోజు అయితే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. మార్కెట్ అయితే కంప్లీట్గా అబ్జర్వ్ చేశాను, కానీ ఎక్కడ నాకు మొమెంటం అనేది అంటే క్యాప్చర్ మొమెంటం ఎక్కడ కనిపించలేదన్నమాట. సో అంటే మార్కెట్ ఓపెన్ అయింది కదా, వెంటనే ఎంట్రీ ఇచ్చేద్దాము, ఎంతో కొంత ప్రాఫిట్ తీసుకొని ఎగ్జిట్ అయిపోదాం అని కాదు. మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే ఎందుకు తీసుకుంటున్నాం, రీజన్ ఏంటి, రీజన్ ఉండాలి కదా. మనం కాల్ ఆప్షన్ తీసుకున్నా పుట్ ఆప్షన్ తీసుకున్నా దానికి ఒక రీజన్ ఉంటేనే మనం తీసుకోవాలి, లేకపోతే మనం తీసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను support and resistance level video ఎండ్లో పెడతాను, మీరు కాల్ స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, హ్యూజ్గా గ్యాప్ అప్ అయితే తప్ప మార్కెట్లో మొమెంటం అనేది అయితే ఇంకా కనిపించకపోవచ్చు. ఓకేనా, తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.